నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా ముసునూరు మండలం కొర్లగుంట గ్రామానికి చెందిన శ్రీ ఆలపాటి చంద్రశేఖర్ గారు స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 25 సంవత్సరాలుగా ఆయిల్ పామ్ పంటలను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. అంతేకాక వీరు కృష్ణా జిల్లా oil palm farmers welfare association general సెక్రటరీగా కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయిల్ పామ్ పంటల్లో పాటించవలసిన మేలైన యాజమాన్య పద్ధతుల గురించి వివరిస్తారు. ముందుగా స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం.
మీరు ఆయిల్ పామ్ ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
నాకు ఒక 20 ఎకరాల ఆయిల్ పామ్ వ్యవసాయం ఉందమ్మా.
ఆయిల్ పామ్ లో గెలలు పక్వానికి వచ్చాయని రైతు స్థాయిలో మనం ఏ విధంగా గుర్తించాలండి? ఏ విధంగా కోయాలో ఒకసారి చెప్పండి.
పామాయిల్ గెలలు అనేది రైఫనింగ్ అనేది యాక్చువల్గా ఒక కలర్ మారి గోల్డ్ స్పాట్ కలర్కి వచ్చి కాయ రాలుతుంది, అదొక ఐడెంటిఫికేషను. యాక్చువల్గా గోల్డ్ స్పాట్ కలర్ వచ్చిన తర్వాత మన చేతి గోరును కనుక గెల మీద గుచ్చితే మన జెల్ లాంటిది మన గోరుకు అంటుతుంది, అది తయారైనట్టే. ఇది యాక్చువల్గా గెలలో కాయ మీద ఒక గోల్డ్ స్పాట్ కలర్ వచ్చిన తర్వాత మనం వెళ్ళి ఐడెంటిఫై చేసుకుంటే మనకు తెలుస్తుంది. సింపుల్ మెథడ్ ఏంటంటే ఒక కాయ రాలడం అనేది సింపుల్ మెథడ్, లేకపోతే మనం గట్టిగా ఊపితే కాయ రాలి వస్తుంది. ఈ మెథడ్ తయారైన దానికి మనకు తెలుస్తుంది. వీటి కూడా చిన్నప్పుడు ఈ గెలలు అనేది చికిళ్ళని పలుగు లాంటి దాంతో పొడిచి తీస్తారు. 7-8 సంవత్సరాల వరకు దాంతో చేస్తారు. తర్వాత అనేది హార్వెస్టింగ్ పోల్ అంటే కత్తి పైపుతో చేస్తారు. ఇదివరకు మీద మనకి చక్కటి ఈ కత్తులు కూడా మంచి అందుబాటులోకి వచ్చినాయి. గెలలు కోసేటప్పుడు ఇక్కడ ఒక చిన్న ఇదేంటంటే ప్రతి సంవత్సరం కొన్ని మట్టలు తీయటం అనేది గెలలు కొయ్యబోయే ముందు ఆ తోటను కింద అన్ని ఎక్స్ట్రా మట్టలు అనేటివి మనం తీసేస్తాం. అక్కడ కూడా మినిమంగా చెట్టుకి 36 మట్టలు అనేది మెయింటైన్ అయ్యటం అనేది అవసరం. ఈ మట్టలు 36 మట్టలు ఉంటే అది కిరణజన్య సంయోగక్రియ వల్ల ఆహారం బాగా తయారు చేసుకుని మనకి ఈల్డ్ కూడా బాగా రావడానికి ఛాన్స్ ఉంది. ప్లస్ ఇది కాక ప్రతి గెలకి గెల కింద 2 మట్టలు ఉండటం అనేది అవసరం. ఆ 2 మట్టలు కనుక తీయకుండా ఒక మట్ట చాలనుకుంటే ఆ గెల వెయిట్ ఒక 10% మైనస్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు యాక్చువల్గా ఎప్పుడు కోసుకున్నా కింద చెలుపు తీయటం అంటాం. ఈ ముందు 36 మట్టలు ఉండగా మిగిలిన మట్టలు గెల్ల కింద మట్టలు తీసేదాన్ని చెలుపు తీయటం అంటాం. ఆ చెలుపు తీసే దగ్గర ఈ జాగ్రత్తలు తీసుకుంటాం అనేది చాలా అవసరం.
కొత్తగా ఆయిల్ పామ్ సాగు చేసుకోవాలనుకుంటున్న రైతులకు కానీ, ఇంతకు ముందు నుంచి కూడా ఆయిల్ పామ్ సాగులో ప్రస్తుతం ఉంటున్న రైతులకు కానీ మీరు ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తారండి?
ఇవాళ కొత్తగా వేసుకున్న ఆయిల్ పామ్ రైతులకి ఆయిల్ పామ్ పంట అనేది చాలా రైతుకు అనుకూలమైన పంట. దానివల్ల యాక్చువల్గా రైతుకు సంవత్సరం పాటు ఎంతో కొంత ప్రతి నెల ఆదాయం వస్తూ ఉంటుంది. తతిమా మనకి ఏ పైరుల్లో ఏ పంటలోనూ మనకు ఆ రకమైన ఆదాయం రాదు. అంటే ఇది జోనలైజేషన్లో ఉండి ఒక ఫ్యాక్టరీ పరిధిలో ఉన్న వాళ్ళు మన పామాయిల్ హార్వెస్టింగ్ చేసిన తర్వాత ఈ ఫ్రూట్ అనేది ఒక 5-6 కిలోమీటర్లలో ఫ్యాక్టరీ వాళ్ళు ఒక కలెక్షన్ సెంటర్ అనేది పెడతారు. అక్కడ వే చేసేసుకుని ఆ వే చేసుకున్న స్లిప్ మనకి ఫ్యాక్టరీ వాళ్ళ తరఫు నుంచి వస్తుంది. అది వచ్చిన దగ్గర నుంచి 10 నుంచి 15 రోజుల్లో మన అకౌంట్కి బ్యాంకులో డబ్బులు పడతాయి. ఇది యాక్చువల్గా ధరలు కూడా ఇప్పుడు నిష్పక్షపాతంగా చక్కగా జరుగుతున్నాయి ప్రస్తుతం. ప్లస్ మన రైతులకి ఇంకా చక్కగా ఒక మంచి మంచి ప్రోత్సాహకాలు గవర్నమెంట్ కానీ ఫ్యాక్టరీస్ కానీ ఇస్తే బాగుంటుంది.
యాక్చువల్గా మనకి పక్కన కర్ణాటక రాష్ట్రంలో హార్వెస్టింగ్ అంటే గెలలు కోసుకునే దానికి టన్నుకి ఒక 1000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. ప్లస్ ఇది కాక మనకేంటంటే ఒక మన ప్రతిదానికి మోటార్లు ఈ లేకుండా ఆయిల్ పామ్ పంట లేదు. ఈ మోటార్లకు వచ్చే కరెంట్ లైన్ల వల్ల కోసే వాళ్ళకి వీళ్ళకి హాని జరుగుతుంది. ఇది కాక ఒక 10 ఎకరాల్లో ఒక పామాయిల్ లైన్ వెళ్తే ఒక 10 నుంచి 15% పంట లాస్ అవుతున్నాం. పంట లాస్ అంటే ఈ కరెంట్ లైన్ల వల్ల, ఈ కరెంటు షాక్ వల్ల మా చెట్టు కూడా ఈల్డ్ 50% తక్కువ వస్తుంది. దానివల్ల ఆకులు కోసేయడం వల్ల మైనస్ జరుగుతూ ఉంటుంది. దానివల్ల గవర్నమెంట్ ఇది ఇన్సులేటెడ్ వైర్స్తో పవర్ను కనుక సప్లై చేస్తే రైతు వారీగా ప్రమాదాలు జరగకుండా ఉంటాయి, రైతు వారీగా ఈల్డ్ పెరుగుద్ది. భూమి వేస్ట్ చేసిన వాళ్ళం అంటే ఒక 15% ఏరియా ఫెయిల్ అయ్యామంటే కొంత మనం లాస్ పడ్డట్టే, గవర్నమెంట్కి లాసే, మనకి లాసే, వాటర్ ఇరిగేషన్ వేస్ట్ అవుతూ ఉంటుంది. అందువల్ల ఈ ఇన్సులేటెడ్ వైర్తో పవర్ అనేది ఇవ్వటం అనేది చాలా అవసరం అనిపిస్తుంది. ఇది కాక హార్వెస్టింగ్ అంటే ఒక పామాయిల్ మొక్క అనేది 40 అడుగుల ఎత్తు వరకు మనం కోయటానికి వీలుగా కోస్తున్నారు ఇవాళ గెల్ దీంతో. అది స్కిల్డ్ వర్క్ అయిపోయింది. స్కిల్డ్ వర్కర్ ఇది కన్నా యాక్చువల్గా ఒక కత్తితో కోయటం అనేది మ్యాన్ పవర్, అతని శక్తి ఎక్కువ ఉన్న వాళ్ళు స్కిల్ దీంతోనే చేస్తున్నారు. ఇది కూడా మెకనైజ్డ్ అంటే ఏదన్నా మిషనరీ లాంటిది మనం కోసుకుంటానికి వీలైంది తయారు చేసి సప్లై చేస్తే బాగుంటుంది. ఇది రీసెర్చ్లో జరుగుతూ ఉండొచ్చేమో కానీ అది రైతు వారీగా కూడా రీసెర్చ్ చేసుకోవచ్చు. ఏదన్నా ఉంటే రైతులు కూడా తెలివిగల వాళ్ళు చేయగలిగిన అవకాశం ఉంటే చేసి అందరికీ ప్రజెంట్ చేస్తే దాన్ని మనకు అందరికీ ఉపయోగం ఉంటుంది. గిట్టుబాటు ధర అనేది మనకి ఇవాళ కాలాన్ని బట్టి, పరిస్థితులను బట్టి యాక్చువల్గా చూస్తే 17 నుంచి 18 వేల రూపాయలు వస్తే రైతుకి గిట్టుబాటు ఉంటుంది. ఇది యాక్చువల్గా మన సెంట్రల్ గవర్నమెంట్ విషయమే, కానీ రైతు వారీగా గిట్టుబాటు అయితే ఆ రేట్ అయితే మనకి గిట్టుబాటు అవుతుంది. ఇవాళ యాక్చువల్గా 13,860 రూపాయలు, అంతకుముందు ఇంకొక 800 తక్కువ ఉన్నది. మనకు ధర అనేది ఏ నెలదో ఆ నెల అమ్మకం మీద నిర్ణయం అయి జరుగుతుంది కాబట్టి ఈ నెలవారీ రేట్ అనేది మన అమ్మకం మీద బేస్ అయ్యి వస్తుంది కాబట్టి నెలవారీ రేటు నేను చెప్పడం జరిగింది. ఇది కాక మనకి యాక్చువల్గా మన ఫ్యాక్టరీస్ వారు కానీ వీళ్ళు సప్లై చేసే మొక్కలు నాణ్యత కొంచెం ప్రామాణికం కొంచెం లోపంగా ఉంటుంది. అది గవర్నమెంట్ శ్రద్ధ తీసుకుని రైతుకు మంచి మొక్క సప్లై చేసే విధంగా సహకరించి తతిమా విధంగా కూడా గవర్నమెంట్ నుంచి మాకు సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.
ఆయిల్ పామ్ పంట సాగు గురించి, దిగుబడి, కోత, అదేవిధంగా రైతులకు సలహాలు, సూచనల గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
Thank you.